హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కిచెన్ స్టవ్‌లో క్లీనింగ్ టిప్ ఒకటి చెప్తున్నాను. సో, ఇలా డర్టీగా చాలా ఏమంటారు గ్రీజీగా ఉన్న స్టవ్‌ని కూడా 5 మినిట్స్‌లో చాలా సింపుల్‌గా అంత శ్రమ లేకుండా క్లీన్ చేయొచ్చు. ముందుగా బౌల్‌లో వాటర్‌ని యాడ్ చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్‌ని యాడ్ చేస్తున్నానండి. మీకు ఇక్కడ రాక్ సాల్ట్ అంటే దొడ్డుప్పు లేదా కల్లుప్పు దొరికితే అది వేసుకున్నా కూడా బాగుంటుంది. సో, వాటర్ బాగా బాయిల్ అయినాక మనం దీంట్లో వాషింగ్ మిషన్‌లో వేసే లిక్విడ్స్ ఉంటాయి కదా! సో, డిటర్జెంట్ లిక్విడ్స్ కానీ లేదంటే సర్ఫ్ కానీ దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని బాగా వాటర్ బాయిల్ అయినాక మనము ఏదైతే డర్టీగా ఎక్కడైతే మార్క్స్ ఉన్నాయో స్టవ్ పైన ఇట్లా గ్రీజీ మార్క్స్ ఉన్నాయి కదా! ఇది చాలా డేస్ అయింది క్లీన్ చేయక. సో, ఆ స్టెయిన్స్ అనేవి రిమూవ్ చేయటం నార్మల్‌గా అయితే మనము ఇప్పుడు మనం అంట్లు తోమే దాంతో కానీ, బాసనలు తోమే దాంతో కానీ పీచుతో బాగా తోముతారు కదా! చెయ్యి అంతా బాగా రఫ్ అవుతుంది. సో, అలా కాకుండా ఈజీగా నేను ఇలా లిక్విడ్‌ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ కొద్దిగా బాయిల్ అయినాక అంతే, ఈ వాటర్ అనేది మంచిగా మనకి వేడైపోయినాక ఆ స్టవ్ పైన ఎక్కడెక్కడైతే బాగా గ్రీజీగా ఉందో ఈ వాటర్‌ని మనము వేడివేడిగా ఉన్నప్పుడే స్టవ్ పైన పోసి ఒక 5 మినిట్స్ వదిలేసేయాలి. అంతే. సో, వాటర్ బాయిల్ అయింది కాబట్టి ఈ స్టవ్ మీద మనము ఎక్కడెక్కడైతే మనకి బాగా గ్రీజీ అనిపిస్తుందో అక్కడంతా ఈ వాటర్‌ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం అలా వదిలేసామనుకోండి, ఆ వేడి వాటర్ అండ్ మనం సాల్ట్ ఇంకా లిక్విడ్ డిటర్జెంట్ ఇవంతా వేసాం కాబట్టి బాగా నానుతుంది. మీరు ఈ వాటర్ యాడ్ చేసేటప్పుడు బర్నర్స్ పైన మాత్రం పోయకండి. బర్నర్ పైన వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ స్టవ్ ఆన్ అవ్వటం, ఆ హోల్స్‌లోకి వాటర్ వెళ్తుంది కాబట్టి కష్టంగా ఉంటుంది. నాకు అలవాటే కాబట్టి నేను బర్నర్ అనేది తీయకుండా డైరెక్ట్‌గా వాటర్‌ని యాడ్ చేసుకున్నాను. సో, ఇలా ఒక 5 మినిట్స్ దీన్ని వదిలేసేస్తానండి. బాగా నానుతుందనమాట. దీని తర్వాత మనము చక్కగా ఇంకొద్దిగా వాటర్‌ని యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్‌తో అంటే ఈ వేరే ఏదైనా కూడా మన హ్యాండ్ అనేది బాగా రఫ్ అవుతుంది కాబట్టి ఈ బ్రష్‌తోని జస్ట్ మనం ఇలా ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టనవసరం లేదండి. ఆల్రెడీ బాగా నానిపోయింది కాబట్టి, వేడి నీళ్ళు వేసాం కాబట్టి నార్మల్‌గా మనం ఇట్లా సాఫ్ట్‌గా మనము నీట్‌గా ఇలా రబ్ చేసుకుంటే చూడండి ఎంత గ్రీజీగా ఇప్పుడు ఎన్ని డేస్ నుంచి ఇలా ఉంది కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. నేను వీడియో చూపిస్తున్నా చూడండి.
ఇవి ఇంకా బయటకు తీసి తోమితే ఇంకా ఇదిగా ఉంటాయి. కాకపోతే మీకు చూపించడానికి నేను అవి రిమూవ్ చేయకుండా దానిపైననే పెట్టి బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి అది ఇట్లా అనంగానే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఇంత డర్టీగా ఇంత గ్రీజ్ అయిపోయింది కదా చూడండి. జస్ట్ నేను ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టట్లేదు. అదిగోండి. సో మనకి ఇది సపరేట్గా అయిపోతుంది మురికి అనేది. ఈ క్లీనింగ్ టిప్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోకండి. కిందున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. సో నేను చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.